Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
అందువల్ల
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ప్రత్యర్థులకు బెయిల్స్ రావట్లేదు, ఇందులో bjp పాత్ర ఉందంటారా? అదేవిధంగా కవితకు బెయిల్ వచ్చేనా? ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఏంటి పరిస్థితి? ఇంకెన్ని రోజులు ప్రత్యర్థులు, మోడీ అనుకున్న ప్రత్యర్థులు జైల్లో ఉంటారు?
నిజంగా ఇవాళ దేశ ప్రజలని పట్టి పీడిస్తున్న సమస్య ఇది.
ఓకే.
ప్రభుత్వం తలుచుకుంటే ఇంతే సంగతుల. వీళ్ళకి జైలు రా వీళ్ళకి బెయిల్ రాకపోవటానికి కారణం ప్రభుత్వ పెద్దల హస్తం ఉందా
ఓకే.
అంటే న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా వ్యవహరిస్తున్నదా లేదా అని న్యాయ వ్యవస్థ నిజాయితీ మీద నీలి నీడలు కమ్ముకుంటున్న మాట మాత్రం వాస్తవం. అని ఇప్పుడు మీరు వాడిన నేను వాడిన మాట న్యాయ వ్యవస్థ స్వతంత్రత అన్నాం కదా, అసలు ఈ వరడే తప్పు వరడు ఇది.
ఓకే.
భారతదేశంలో ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థకి కొంత మాత్రమే స్వతంత్రత ఇవ్వబడింది. అది ఎట్లా ఇవ్వబడింది అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులని రాష్ట్రపతి ఆర్టికల్ నూట ఇరవై నాలుగు కింద నియమిస్తాడు. నియమించేది రాష్ట్రపతి, కానీ ఆయనకి తొలగించే అధికారం లేదు. మరి ఎవరు తొలగించాలి? పార్లమెంటుకుందా? పార్లమెంటుకు కూడా లేదు. పార్లమెంటులో తీర్మానం పాస్ చేసి తర్వాత రాష్ట్రపతి కూడా సంతకం పెడితే అప్పుడు జరుగుతుంది అభిశంసన. అంటే ఇందులో న్యాయ వ్యవస్థకి లేదా న్యాయమూర్తులకి ఎంతటి స్వతంత్రత ఇవ్వటం జరిగింది? అద్భుతమైన అటువంటి స్వతంత్రత ఇతరులకు ఉన్నాయా అంటే లేవు. వాళ్ళతో పాటు అఫ్కోర్స్ రాజ్యాంగ వ్యవస్థలు అనేటువంటి ఎన్నికల commission, attorney general, auditor general కూడా, అటార్నీ జనరల్ లేదు అఫ్కోర్స్. అటార్నీ జనరల్ని రాష్ట్రపతి ఇష్టానుసారం నియమించి తొలగించవచ్చు. ఆడిటర్ జనరల్, ఎన్నికల కమిషనర్, ఇట్లా ఏంటంటే ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని నియమించేదేమో రాష్ట్రపతి, తొలగించే అధికారం ఆయనకి లేదు. తొలగించాలంటేనేమో పార్లమెంట్లో తీర్మానం జరిగి తర్వాత మళ్ళీ రాష్ట్రపతి కూడా సంతకం పెట్టాలి. ఇది జరగటం ఎంత కష్టం అంటే పార్లమెంట్లో ఒక పార్టీకి మెజారిటీ ఉండొచ్చు, కానీ రాష్ట్రపతి ఆ పార్టీ వాడు అయి ఉండాలనే ఉంది, ఈయన వేరే పార్టీ. అందువల్ల ఏంటంటే ఈ అభిశంసన అనేది అంత తేలిక కాదు. ఇంత చక్కటి అద్భుతమైనటువంటి అల్లిక అంబేద్కర్ మహాశయుడు రచించాడు. ఆయన స్వయంగా ఒక బారిస్టర్ అయి ఉండటం బహుశా దీనికి దో దోహదం చేసి ఉండొచ్చు. ఇంత చక్కగా రాస్తే సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ఏం చేశారంటే వాళ్ళ association supreme court advocates on record అంటారు. వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఏమని? సుప్రీంకోర్టు న్యాయవాదులు సుప్రీంకోర్టు జడ్జి గారి ముందు కేసు వేశారు. ఏమని? అయ్యా మిమ్మల్ని ఇట్లా రాష్ట్రపతి నియమించటం, పార్లమెంటు తొలగి పార్లమెంటు రాష్ట్రపతి కలిసేమో తొలగించటం, దీనివల్ల మన స్వతంత్రతకు దెబ్బ తగులుతున్నది, ఇది దేశానికి మంచిది కాదు, అందువల్ల మీరు దాన్ని రద్దు చేసేయండి అని. నేను నీ కోర్టులో వేశా. ఏమని? నందు నీకు శాలరీ తక్కువ ఇస్తున్నారు, కనీసం ఒక రెండు లక్షలు ఇస్తే బాగుంటుందని. అరే భలే చెప్పారే అని నువ్వు ఆర్డర్ పాస్ చేశావు. సుప్రీంకోర్టు ముందు వేశారు, మీకు ఎక్కువ స్వతంత్రత ఉండాలి సార్, మీ మీద రాష్ట్రపతి వీళ్ళ పెత్తనం ఉండకూడదని. ఓహో భలే చెప్పావే అని వారు ఆర్డర్ పాస్ చేశారు. ఆర్డర్ పాస్ చేసి మా నియామకం వగైరా వగైరా మా ట్రాన్స్ఫర్స్ అడ్మినిస్ట్రేషన్ అంతా చూసుకోవడానికి మేము కొలీజియం అని పెట్టుకుంటామని పెట్టారు. కొలీజియం మేము సజెస్ట్ చేసిన మనుషుల నుంచే మీరు అపాయింట్ చేయాలి అని. అందులో ఏం తీర్పు చెప్పారంటే, న్యాయ వ్యవస్థ స్వతంత్రత కాపాడటం కోసం పార్లమెంటుకి కానీ ప్రెసిడెంట్కి కానీ మేము జవాబుదారీ కాదు, we are not responsible to the answerable to the parliament or the president అన్నారు. మరి ఎవరికి ఆన్సరబుల్ మీరు అంటే, పార్లమెంట్ అంటే ఈ దేశ ప్రజలు కదా, పార్లమెంట్ ఎన్నుకున్న రాష్ట్రపతి అంటే సార్వభౌమాధికారి గారు కదా, అంటే ఈ దేశానికి అసలు మీరు ఆన్సరబుల్ కాదు. పైగా ఇందులో ఉన్న తప్పెక్కడ జరిగింది అంటేనేమో, మీరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కొలీజియం పెట్టుకున్నారు, స్వతంత్రత కోసం సాధించారని అనుకుందాం. అంటే తొంభై ఎనిమిది కన్నా ముందు మీరు చెప్పిన జడ్జిమెంట్లు నలభై ఏడు నుంచి తొంభై ఎనిమిది జడ్జిమెంట్స్ అన్నీ స్వతంత్రతతో చెప్పినవి కాదా? అవి ప్రెసిడెంట్స్ కింద పనికిరావా? ఇది చాలా పెద్ద పొరపాటు జరిగింది. కానీ రాజ్యాంగం నేను చెప్పాను, స్వతంత్రత ఇవ్వటం ఎట్లా ఇచ్చింది? రాష్ట్రపతి అపాయింట్ చేయాలి, ఆయనకి తొలగించే అధికారం లేదు, పార్లమెంటు రాష్ట్రపతి ఇద్దరు కలిస్తేనే తొలగించగలరు అని. దీనికి తోడు ఏం చెప్పిందంటే ఆర్టికల్ యాభైలో, ఆర్టికల్ యాభై అనేది ఆదేశిక సూత్రాలు, వాటికి చట్టబద్ధత ఉండదు, ప్రభుత్వానికి అవి సలహాపూర్వకాలు. అందులో ఏం చెబుతుంది అంటే న్యాయ వ్యవస్థని మిగతా ఉద్యోగస్తుల నుంచి న్యాయ వ్యవస్థను వేరుగా చూడండి అని సలహా ఇచ్చింది అంతే. దీన్ని బట్టి వీళ్ళు స్వతంత్రత అనేది తప్పైతే అక్కడికి పాపం పార్లమెంటు ఒక స్టెప్ దిగి పంతొమ్మిది వందల టూ థౌజండ్ థర్టీన్లో థర్టీన్లో తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చేసి, సరే కొలీజియం కాదు మరీ మా అధికారాలు ఇంత లాక్కుంటే బాగలేదని ఈ న్యాయ వ్యవస్థలో వాళ్ళని నియమ నియామకాలు జరగటం కోసం జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ పెడతామని article one twenty four A B C అని సబ్సెక్షన్లు పెట్టారు. పెడితే మళ్ళీ సుప్రీంకోర్టు అడ్వకేట్లు సుప్రీంకోర్టులో కేసేశారు, సుప్రీంకోర్టు మళ్ళీ కొట్టిపారేసింది. తద్వారా ఏంటంటే ఇప్పటికి ఆ కొలీజియం వ్యవస్థ నడుస్తున్నది. కానీ ఈ భారతదేశ ప్రజలకు నా ప్రశ్న, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎనిమిది వందల మంది పార్లమెంటు సభ్యుల యొక్క వివేకాన్ని వదులుకొని
ఓకే,
ముగ్గురు జడ్జిల మీద ఆధారపడితే ఈ దేశం ఉంటుందా పోతుందా? ఐదుగురు సభ్యులుంటే దాన్ని రాజ్యాంగ ధర్మాసనం అంటాం. అందులో ముగ్గురు చెబితే అది తీర్పు అయిపోతుంది. అది రాజ్యాంగ సవరణల్ని కొట్టేస్తున్నారు, ప్రస్తుతం ఉన్న చట్టాలని కొట్టిపారేస్తున్నారు. ఇట్లా ఎనిమిది వందల మంది బాధ్యతాయుతమైన ప్రజలు ఎన్నుకున్న ప్రజాస్వామ్యంలో ఈ చేసిన చట్టాన్ని ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వాళ్ళ సుప్రీంకోర్టు తీర్పులంటే నాకు అత్యంత గౌరవం అడ్వకేట్గా, వాటిని నేను అమలుపరిచి తీరుతా. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నాకు వ్యతిరేకంగా ఉన్నా కూడా అమలుపరుస్తా. కానీ అందులో ఉన్న తప్పులని ఉదాహరించకుండా మాత్రం ఉండలేను, అందులో తప్పులుంటే.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఇవాళ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అంటే ఎవరు? గతంలో అడ్వకేట్లే,
ఎల్ఎల్బి చేస్తారు.
ఎల్ఎల్బి పాస్ అయ్యారు, అడ్వకేట్గా ప్రాక్టీస్ పెట్టారు, తర్వాత న్యాయమూర్తులు అయ్యారు. న్యాయమూర్తి అయ్యే అవటమే వాళ్ళ నాలెడ్జ్ ఒక పదివేల రెట్లు పెరిగిపోతుందా ఏంటి? ప్రపంచంలో వాళ్ళకి తెలియని వస్తువు ఏమి లేకుండా అన్నీ తెలిసిపోతాయండి? అట్లేం ఉండదు. పైగా వాళ్ళు ఎదురుంగా నిలబడి మాట్లాడేవాళ్ళు అడ్వకేట్లు, వీళ్ళని మించిన సీనియర్స్ ఉంటారు, చాలా సీనియర్స్ ఉంటారు. అందువల్ల ఏంటంటే సుప్రీంకోర్టు ఏంటంటే వాస్తవానికి నిజాయితీగా ఈ మాట ఒప్పుకుంది. ఏమని? మేము కూడా మానవ మాత్రమే, జడ్జిమెంట్స్ తప్పయ్యే అవకాశం ఉంది, ఇవి మా దృష్టికి తెస్తే మేము వాటిని సవరించడానికి సిద్ధం, అంగీకృతం అయితే. అందువల్ల ఇప్పుడు కంపల్సరీగా ఏంటంటే ఇట్లా తప్పులు అని ఏదన్నా అనిపిస్తే ఈ సుప్రీంకోర్టులో వేయవలసిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే నా దృష్టిలో even Kesavananda Bharati case was wrong. ఇందా చెప్పాను కదా, ఎనిమిది వందల మంది పార్లమెంట్ మెంబర్లు పాస్ చేస్తే మీరు ముగ్గురు జడ్జీలు కొట్టిపారేస్తే అసలు ఈ దేశం ఎక్కడికి పోతుంది? అట్లాగే ఏంటంటే మీకు ఈవెన్ ఎస్ఆర్ బొమ్మై కేసు నేను చెప్పాను, మెజారిటీ ద్వారా ముఖ్యమంత్రి అవ్వడం భారత రాజ్యాంగంలో ఏదన్నా ఒక ఆర్టికల్ చెప్పమని చూద్దాం, లేదు. వల్ల ఇట్లాంటి మనం ఇవి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ అంటాం. అంటే భారతీయ న్యాయ చరిత్రలో ఇవి మహోన్నతమైన జడ్జిమెంట్లు అని చెప్పుకుంటాం. కానీ నా దృష్టిలో ఏంటంటే ఇవి భారతదేశాన్ని తిరోగమనంలో పడేసినటువంటి Judgements.
Judgement.
వీటిని ఆనరబుల్ సుప్రీంకోర్టు రివ్యూ చేయవలసిన అవసరం ఉంది.
ఓకే.
నేనే వేద్దామని అనుకుంటున్నా యాక్చువల్.
ఓకే.